ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నరేంద్ర జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ స్థానిక సూర్య రెస్టారెంట్ సమీపంలో బైపాస్ రోడ్లో గల పరిపూర్ణ ఆశ్రమం నందు చిన్నారుల మధ్య ఆంజనేయపురం గ్రామం మాజీ సర్పంచ్ కీర్తిశేషులు మామిడి వెంకట శాస్త్రి గారి మొదటి కుమారుడు యూత్ ఐకాన్ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యుడైన మామిడి నరేంద్ర నాని జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నాని ఎస్ఐ గారి సమక్షంలో చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తిరువూరు ఏరియా హాస్పిటల్లో బాలింతలకు మరియు ఇతర పేషెంట్లకు బ్రెడ్ మరియు ఫ్రూట్స్ అందించారు. అనంతరం ఇటీవల లక్ష్మీపురం గ్రామంలో ఊరు గుడిసె కాలి నిరాశ్రయుడిగా మారిన బాలమూర్తి పెద్దరాముల్ని పరామర్శించి నాని సహాయంతో రైస్ బ్యాగు, నిత్యావసర వస్తువులు ఎస్ఐ అందించారు. పరిపూర్ణ నిర్వాహకులు సిరికొండ నాగేశ్వరరావు, వరలక్ష్మిలు, పెద్దరాములు, హాస్పిటల్ యాజమాన్యం నానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ, సీనియర్ న్యాయవాది, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు మర్సకట్ల కుమార్, ఆంజనేయపురం మామిడి నరేంద్ర, యూత్ సమైక్య ప్రెస్ క్లబ్ సభ్యులు, హెల్పింగ్ హ్యాండ్స్ తిరువూరు సభ్యులు పాల్గొన్నారు.
లక్ష్మీపురం అర్జున్ వాళ్ళు ఉంటారు. ఈయన రెండు రోజుల క్రితం ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల అతని గుడిసె కాలిపోయి నిస్సహాయ స్థితిలో ఉంటే మన ఆ, మామిడి నరేంద్ర అలియాస్ నాని యొక్క బర్త్డే సందర్భంగా ఆయనకి ఆ, రైసు, కిరాణా సామాన్లు, అలాగే ఫ్రూట్స్, బ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇతను చాలా ఆపదలో ఉన్నాడు కాబట్టి తెలుసుకొని వెంటనే స్పందించి ఆయనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మామిడి స- మామిడి నరేంద్రకి ఆ, అతనికి బర్త్డే విషయం తెలియజేస్తున్నాము. అతను మంచి చిన్న చిన్న వయసు అయినా సరే అతను పెద్ద యథార్థ హృదయంతో చక్కటి సహాయం చేశాడు. సో ఈ సందర్భంగా ఈయన అందరూ కూడా ఎవరన్నా దాతలు ఉంటే ఆదుకోవాలని, ఇతను ఒక్కడే ఉన్నాడు కాబట్టి అందరూ సహాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన సమైక్ ప్రెస్, అదేవిధంగా హెల్పింగ్ హ్యాండ్స్ అభి, నరేష్, తర్వాత రాధాకృష్ణ, ఇంకా సూర్యప్రకాష్, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you అని ఉండాలి.